Welcome to Mamathareddytalks. ఇంట్లో పిల్లల్ని పెంచినట్లుగానే కొంతమంది పెట్ లవర్స్ కుక్కల్ని పిల్లుల్ని పెంచుతూ ఉంటారు. ఇకపై కుక్కను లేదా పిల్లిని పెంచుకోవాలంటే లైసెన్స్ కంపల్సరీ అట. అవును, మీరు విన్నది నిజమే. పెంపుడు జంతువులు పెంచడానికి మీ కుటుంబ సభ్యుల అనుమతితో పాటు municipality అనుమతి కూడా తీసుకోవాలని చెన్నై మహానగర పాలక సంస్థ కౌన్సిల్ కీలక నిర్ణయం తీసుకుంది. లైసెన్స్ లేకుండా కుక్క పిల్లి పెంచితే ఐదు వేల రూపాయల జరిమానా విధిస్తుందట చెన్నై ప్రభుత్వం. కుక్క పిల్లి పెంచడానికి లైసెన్స్ కంపల్సరీ చేసింది చెన్నై మహానగర పాలక సంస్థ. ఇది అన్ని రెసిడెన్షియల్ హౌసింగ్స్కి వర్తిస్తుంది. లైక్ ఇల్లు కానీ అపార్ట్మెంట్స్ కానీ అన్ని. పెంపుడు జంతువులైన కుక్క లేదా పిల్లిని లైసెన్స్ లేకుండా పెంచితే ఐదు వేల రూపాయల ఫైన్ విధించనున్నారు. రిపీట్ అఫెన్స్ చేస్తే ఇంకా ఎక్కువ జరిమానా విధించే అవకాశం ఉందట. కుక్కను పార్క్ లేదా పబ్లిక్ ప్రదేశాలకు తీసుకెళ్తే మెడలో లీష్ లేదా బెల్ట్ తప్పనిసరిగా ఉండాలి. బెల్ట్ లేకపోతే ఐదు వందల రూపాయల జరిమానా విధిస్తారట. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో తెలుసుకుందాం. municipality ప్రకారం పబ్లిక్ ప్రదేశాల్లో ప్రజలకు ఇబ్బంది కలగకుండా పెంపుడు జంతువుల భద్రత కోసం శునకాల దాడులు, అనుచిత ప్రవర్తనను నిరోధించడానికి, hygiene, పర్యావరణ పరిరక్షణ కోసం ఈ నిర్ణయాలు తీసుకున్నామని చెబుతోంది. పెంపుడు జంతువు పేరు, రకం, వయసు, వ్యాక్సినేషన్ వివరాలు, ఓనర్ చిరునామా, కుక్క పిల్లి హెల్త్ సర్టిఫికెట్, ఈ వివరాల ఆధారంగా municipality లైసెన్స్ జారీ చేస్తుందట. చెన్నై municipality కొత్తగా తీసుకున్న ఈ నిర్ణయం గురించి మీరేమనుకుంటున్నారు? ఇది సరైన నిర్ణయమేనా? కామెంట్లో తెలపండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.